క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన అందరికీ కూడా నోబెల్ ప్రైజ్ గురించి తెలుసు. కానీ చాలామందికి అసలు ఆ నోబెల్ ప్రైజ్ అనేది ఏ విధంగా మొదలైంది, దానికి గల కారణాలు ఏంటి, ఏ కారణం చేత ఈ నోబెల్ ప్రైజ్ అనేది ఇవ్వడం అనేది ప్రారంభమైంది అనేది కొంతమందికి మాత్రమే తెలుసు. ఇప్పుడు దాని గురించి మనము తెలుసుకుందాం. అల్ఫ్రెడ్ నోబెల్ అనే వ్యక్తి ఫ్రాన్స్లోని స్వీడన్ దేశంలో అతడు జన్మించాడు. అతడికి ఎంతో జ్ఞానం, ఎన్నో తెలివితేటలు ఉన్నాయి, ఎంతో జ్ఞానము ఉంది. వాటితోటి ఆయన ఎన్నో కొత్త కొత్త విషయాలను ఆయన సృష్టించాడు, అందరికీ తెలియజేశాడు. అతడు 355 పేటెంట్ రైట్లు అతని పేరు మీద ఉన్నాయి. అంటే 355 పైగా ఆయన ఎన్నో ఇన్వెన్షన్స్ కొత్త కొత్త తయారు చేసి ఉన్నాడు. వాటిలో అత్యంత ప్రాముఖ్యమైనది, అత్యంత ప్రమాదకరమైనది ఏమిటి అంటే డైనమైట్. డైనమైట్ అంటే అది ఒక పేలుడు పదార్థం, యుద్ధాలలో ఉపయోగించే ఒక బాంబు అని మనం చెప్పవచ్చు. దానిని అతడే తయారు చేశాడు. అతడికి ఎన్నో ఫ్యాక్టరీలు ఉన్నాయి. అయితే వీటి ద్వారా ఈయన కనిపెట్టిన ప్రతి ఒక్క నూతన ఆవిష్కరణ ద్వారా అతడు ఎంతో డబ్బు సంపాదించాడు. మరి ముఖ్యంగా డైనమైట్, ఈ బాంబు ద్వారా ఆయన కొన్ని లక్షల కోట్లను అతడు సంపాదించాడు. అయితే అతడు ఒకరోజు ఈ విధంగా అనుకుంటూ ఉన్నాడు, ఇదిగో నేను ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల జాబితా లిస్టులో నేను కూడా ఒకడిని అవుతున్నాను. ఇంకొన్ని రోజులలోనే నేను ప్రపంచంలో నెంబర్ 1 పొజిషన్కి నేను వస్తాను. రిచెస్ట్ పర్సన్స్గా ఉండే ప్లేస్లలో నేను నెంబర్ 1గా ఉంటాను అని చెప్పి అతడు చెబుతూ ఉన్నాడు. అయితే ప్రమాదవశాత్తు ఆ రోజు ఒక డైనమైట్ ఫ్యాక్టరీ అంతా కూడా ఫైర్ యాక్సిడెంట్స్ ద్వారా మొత్తం కాలిపోయింది. అయితే ఆ కాలిపోయిన సమయంలో అల్ఫ్రెడ్ నోబెల్ యొక్క తమ్ముడు లుడ్విగ్ నోబెల్ అనే వ్యక్తి ఆ ఫ్యాక్టరీలో ఉండి అతడు మరణించాడు. అయితే మరుసటి రోజు న్యూస్ పేపర్లో ఏమని రాశారంటే, ఇదిగో అల్ఫ్రెడ్ నోబెల్ మరణించాడు అని చెప్పి దాంట్లో రాసి ఉన్నారు. అయితే వాళ్ళు పొరపాటున ఈ విధంగా రాసి ఉన్నారు. దానికి టైటిల్ ఏం పెట్టారంటే, మరణ వ్యాపారి మరణించాడు.
మరణ వ్యాపారి మరణించాడు అని చెప్పి దానికి టైటిల్ పెట్టి ఉన్నారు. అది ఆ న్యూస్ పేపరు అల్ఫ్రెడ్ నోబెల్ అనే వ్యక్తి చూస్తాడు. చూసి, అయ్యో నేను మరణిస్తే నా గురించి ప్రజలందరూ ఇదే అనుకునేది, నేను ఎన్నో లక్షల కోట్లు సంపాదించాను, నేను అందరికన్నా మొట్టమొదటి స్థానంలో, రిచెస్ట్ పర్సన్లో మొట్టమొదటి స్థానంలో నేను ఉండబోతున్నాను, అయినా కానీ ప్రజలు నన్ను ఈ విధంగా గుర్తించేది అని చెప్పి అప్పుడు ఇదిగో నా ద్వారా ఈ డైనమైట్ అనే బాంబు ద్వారా ఎంతోమంది మరణించారు, నేను చేసిన ఈ ఆవిష్కరణ వలనే ఎంతోమంది మరణానికి నేను కారకున్నయ్యాను, ఇక నుండైనా నేను దీన్ని ఆపివేయాలి అని చెప్పి ఆ పనిని ఆపివేసి అతడు సంపాదించిన డబ్బంతా కూడా ఇదిగో ఎవరైతే ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఎకనామిక్స్లో కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తారో వాళ్ళకి నోబెల్ ప్రైజ్గా ఇవ్వండి అని చెప్పి, అదే విధముగా ప్రపంచ శాంతి కోసము ఎవరెవరైతే పోరాడుతున్నారో వాళ్ళందరికీ కూడా నోబెల్ ప్రైజ్ ఇవ్వండి అని చెప్పి అప్పుడు నుంచి తన డబ్బంతా కూడా ఈ నోబెల్ ప్రైజ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, అయితే మనము నేటి సువిశేషపట్నంలో ఉపమానాన్ని వింటూ ఉన్నాము. అది లోబి ఉపమానం. ఇక్కడ లోబి చనిపోతాడు, కానీ అల్ఫ్రెడ్ నోబెల్ విషయంలో అతడు చనిపోడు. కానీ అతడు చనిపోయినట్లుగా ఆ వార్తాపత్రికలో వచ్చిన అంశాన్ని అతడు గమనించి ఇక నుండైనా నేను మారాలి అని చెప్పి తనలో మార్పు అనేది వచ్చింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, నేటి సమాజంలో ఎక్కడ చూసినా కానీ ప్రతి ఒక్కరూ పరిగెడుతూ ఉన్నారు. దేని వెనక? డబ్బు వెనక. ఉరుకుల పరుకుల జీవితం దేనికోసము? డబ్బు కోసము. అవును ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలామంది కూడా మనమందరము ఆ డబ్బు కోసమే ప్రతి ఒక్క పని చేస్తూ ఉన్నాము. అయితే ఈ డబ్బు ఎవరి కోసం, దేనికోసం, ఎందుకోసము అని నువ్వు నేను పరీక్షించుకున్నట్లయితే అందరూ చెప్పే సమాధానం ఏంటి? నా కోసం, నా ఆనందము కోసం, నేను నా సంతోషము, నేను నా ఆనందము, నేను బాగా బ్రతకాలి అని ఎవరైనా ఏ మాటలు చెబుతూ ఉంటారు. అయితే మనమందరము కూడా ఆ లోబి ఆలోచించినట్లే మనం కూడా ఆలోచిస్తున్నాం. ఎప్పుడైతే తనకు అధిక పంట లభించిందో అప్పుడు అతడు ఏమనుకుంటున్నాడు? నా ప్రాణమా తినుము, త్రాగుము, సంతోషించుము అని చెప్పి తాను చెబుతూ ఉన్నాడు. అదే ధోరణిలో మనమందరం కూడా నేడు ప్రయాణం చేస్తూ ఉన్నాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, దీన్ని వీక్షిస్తున్న వాళ్ళందరూ కూడా అడగవచ్చు, అయితే ఫాదర్ మరి డబ్బు అవసరం లేదంటారా? డబ్బు లేకపోతే మనం ఏం చేయలేం కదా అని చెప్పి చాలామంది ప్రశ్నించవచ్చు. అవును, డబ్బు ఖచ్చితంగా అవసరమే. డబ్బు లేకుండా మనం ఏ పని చేయలేము. కానీ అది ఎంతవరకు మనకు అవసరము, ఎంత అవసరము? 1 లక్ష సరిపోతుందా? 10 లక్షలు సరిపోతుందా? 50 లక్షలు సరిపోతుందా? కోటి రూపాయలు సరిపోతుందా? 2 కోట్లు సరిపోతుందా? సరిపోదు. ఎందుకంటే మనిషి ఆశకు హద్దు అనేది లేనే లేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక వ్యక్తి అంట, ఇదిగో నీవు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత నేల వరకు నువ్వు నడిస్తే అంత నీకే సొంతము అంటే, అతడు తిండి తిప్పలు మానేసి పరిగెత్తుకుంటూ ఉదయం నుంచి సాయంత్రం వరకు పరిగెత్తుతూ ఉన్నాడు. చివరికి అతని మిగిలిందేంటి? 6 అడుగుల స్థలం. దురాశ దుఃఖానికి చేటు అని పెద్దలు ఊరికే అనలేదు ప్రియమైన సహోదరి సహోదరులారా. అయితే ఇంకొక ప్రశ్న కూడా మీరందరూ కూడా వేయవచ్చు, ఏమని? మరి నేను డబ్బు సంపాదించుకుంటున్నాను, దాంట్లో తప్పేంటి అని చెప్పి చాలామంది కూడా అడుగుతూ ఉండవచ్చు. అయితే డబ్బు సంపాదించడంలో తప్పేమీ లేదు, కానీ నువ్వు ఏ విధంగా దానిని సంపాదించున్నావు? నీతిగా నిజాయితీగా నువ్వు సంపాదించున్నావా? సరే, మంచిదే. కానీ అత్యాశకు పోయి దురాశకు పోయి నీవు అక్రమంగా నీవు నేను డబ్బు కనుక సంపాదించినట్లయితే అదంతా కూడా ఏమైపోతుంది? ఏమైపోతుంది మీరు చెప్పండి? నేటి మొదటి పఠనంలో ఉపదేశకుడు చెప్తూ ఉన్నాడు, అదంతా కూడా వ్యర్థమే, అదంతా కూడా వ్యర్థమే. నువ్వు ఏమి సంపాదించినా కానీ, నీ అవసరానికి మించి నువ్వు ఏది సంపాదించినా కానీ అది వ్యర్థమే. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మీ అందరికి కూడా ఒక ప్రశ్న రావచ్చు, ఏమని? మరి ఫాదర్, మేము డబ్బును ఎంతవరకు సంపాదించాలి, ఎంత మా దగ్గర డబ్బు ఉండాలి అని చెప్పి చాలామంది కూడా ప్రశ్నించవచ్చు. అయితే దానికి సామెతల గ్రంథములో 30వ అధ్యాయము 8వ వచనంలో మనం ఈ విధంగా చూస్తాము. నన్ను సంపన్నుని చేయవద్దు, పేదవాణ్ణి చేయవద్దు, నాకు కావలసినంత తిండిని దయచేయుము అని చెప్పి అక్కడ ఉపదేశకుడు ప్రభుని ప్రార్థిస్తూ ఉన్నాడు. మరి మనము పోయిన ఆదివారంలో చూసినట్లుగా ప్రభు మనకు నేర్పించిన ప్రార్థన ఏమిటి? పరలోక ప్రార్థన. దాంట్లో ఏముంది? నానాటికి కావలసిన ఆహారము నేటికి నాకు దయచేయము, నాకు అనుగ్రహింపుము అని చెప్పి ప్రభువే ప్రార్థించమంటూ ఉన్నాడు. అది ఈ ప్రార్థన మన ప్రార్థన అయి ఉండాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి అదే సామెతల గ్రంథము 30వ అధ్యాయము 9వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, నాకు అధిక సంపదలు ఇచ్చినచో నేను ధిక్కరించి ప్రభు ఎవడు అని చెప్పి నేను ప్రశ్నించవచ్చు. లేమి కలిగినచో దొంగలించి నా దేవుడైన నీకు అపఖ్యాతి తెచ్చెదనేమో అని చెప్పి అతడు ప్రార్థనను ప్రార్థిస్తూ ఉన్నాడు. మరి మన అందరి ప్రార్థన కూడా ఈ విధంగా ఉండాలి. మనకు ఏది కావాలో దానిని పొందితే చాలు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలోని వస్తువులన్నీ మనకు అవసరము లేదు. మనకి ఏది అవసరము? ఇదిగో ఆ పరలోకములో ఉన్న వస్తువులే మనకు అవసరము. నేడు మనము రెండవ పఠనంలో చూసినట్లయితే పునీత పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు, ఇహలోక వస్తువులపై మన మనస్సులను లగ్నము చేయక పరలోక వస్తువులపై మన మనస్సులను లగ్నము చేయాలి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాడు. మరి మన మనస్సు ఎక్కడ ఉంది? మన మనస్సు ఏ వస్తువులపైన ఉంది? ఇహలోక వస్తువులపై ఉందా లేదా ఆ పరలోక వస్తువులపై ఉందా అని మనమందరం కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రియమైన సహోదరులారా, మనకు ఆశ కలిగి జీవించడంలో తప్పు లేదు, కానీ అత్యాశకు పోరాదు. ఒక్కసారిగా తన పంట అంతా తన చేతికి వచ్చేసరికి తన కళ్ళు నెత్తికెక్కాయి. ప్రభువుని మరచిపోయి జీవించాడు. నా ప్రాణమా తినుము త్రాగుము అని చెప్పి అతడు ఇహలోక వస్తువులపై, ఇహలోక వ్యామోహాలపై తాను తన మనస్సును లగ్నము చేసి ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, కానీ శాశ్వతమైన పరలోక వస్తువులపై తన మనస్సును లగ్నము చేయలేదు. అందుకనే మనం పరిశుద్ధ గ్రంథంలో వింటూ ఉంటాము, ఏలైనా నీ సంపదలున్న చోటనే నీ మనస్సు కూడా ఉంటుంది అని చెప్పి మనము వింటూ ఉన్నాము. అందరము కూడా ఆ లోబి వలె జీవించకుండా, అదే విధముగా అల్ఫ్రెడ్ నోబెల్ తాను మారు మనస్సు పొందక ముందు ఉన్నట్లు ఉండకుండా తాను మారు మనస్సు పొంది ఇహలోక వస్తువులు శాశ్వతము కాదు, ఈ ధనమంతా శాశ్వతము కాదు, దైవమే శాశ్వతము అని గ్రహించి మారు మనస్సు పొందిన బిడ్డలుగా మనము కూడా ఆ విధంగా తయారు కావాలి. ఆ విధంగా జీవించుటకు మనకు కావలసిన శక్తిని, బలమును దయచేయమని చెప్పి ఈ దివ్య బలి పూజలో ప్రార్థన చేసుకుందాం.